హాయ్ మావా, నమస్తే. ఇప్పుడైతే మనం నెల్లూరులో ఉన్న పోలీస్ గ్రౌండ్కి అయితే వెళ్తున్నాం మావా. ఎందుకంటారా ఈరోజు ఏందే మందల మావా, ఈరోజు రిపబ్లిక్ డే మావా. అదిగో పిల్లలు అందరూ కూడా మన పోలీస్ గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నారు అనమాట. అక్కడికి వెళ్ళి ప్రదర్శనలన్నీ చేస్తారు మావా. అవన్నీ మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయబాకుండా మావా. ఇప్పుడే అదిగో పోలీస్ గ్రౌండ్ అయితే వచ్చేసింది అనమాట. లోపలికి అయితే వెళ్తున్నాము. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలన్నీ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలన్నమాట. హాయ్ మావా, ఏదో లోపలికి అయితే వచ్చేసాం. ఈ పక్క చూడండి మావా, చూశారు కదా కోలాటం ఎంత బాగా వేసారు మన అక్కోళ్ళు. ఇక్కడ చూసే ఫుల్ సందడిగా అయితే ఉంది మావా. మీరు ఎక్కడ స్కిప్ చేయబాకండి, మొత్తం కూడా ఇక్కడ ప్రదర్శనలు అన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి మావ లాస్ట్ దాకా. మీకోసం అయితే వీడియో అయితే తీసేదన్నమాట. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా అయితే వీడియో తీసేదే మీకోసం అనమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి.
కేంద్రం వారి సహకారంతో గిరిజన రైతులకు మంజూరు చేసిన వర్మీ కంపోస్ట్ యూనిట్ సందర్శిస్తున్న వైనము మనం ఈ శకటంలో చూడబోతున్నాం. గిరిజనాభివృద్ధి సంస్థ వారి శకటం కొంత వేగంగా రావాలి. అదిగదిగో మన ముందుకు వస్తున్నది గిరిజన సంక్షేమ శాఖ మరియు సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ యానాదుల వారి ప్రగతి రథం. సాంస్కృతిక కార్యక్రమాలతో అలరిస్తూ
27 కోట్ల 46 లక్షల రూపాయలతో 285 అభివృద్ధి పనులు మరియు మౌలిక సదుపాయముల నిర్మాణ పనులు చేయడమైంది అంటూ తెలియజేస్తూ ఉన్నారు. ఇంతేకాక ప్రజారోగ్య సాంకేతిక శాఖ వారు కూడా నెల్లూరు నగరానికి సంగం ఆనకట్ట నుండి 556 కోట్ల రూపాయల అంచనా విలువతో హడ్కో నిధులతో సమగ్ర త్రాగునీటి సరఫరా పథకం చేపట్టి పనులు పూర్తి చేశామని తెలియజేస్తున్నారు. దేశంలోనే మన రాష్ట్ర మెప్మా వరుసగా 3 సార్లు ప్రథమ స్థానం అవార్డులు కైవసం చేసుకొని దేశానికి ఆదర్శంగా నిలిచిందే మన ఏపీ మెప్మా. Hearty congratulations MEPMA. పట్టణ ప్రాంతంలో 18,003 స్వయం సహాయక సంఘాలతో ఏర్పడిన 15 పట్టణ సమాఖ్యలతో దిగ్విజయంగా నవరత్నాలను పట్టణ ప్రాంతాల్లో అమలు పరుస్తున్న మరియు పథకాలను మన ముందుకు వస్తున్నటువంటి మెప్మా వారి శకటం.
పట్టణంలో జీవనోపాధుల మెరుగుదల కోసం
ఈ సమస్యను అధిగమించుటకు తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో సస్యరక్షణ చర్యలు చేపట్టి ఖర్చు తగ్గించటంలో ఈ డ్రోన్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ద్రవ రూపంలో ఉన్న నానో యూరియా, నానో డిఏపిలను కూడా పిచికారీ చేయడానికి ఎంతగానో ఉపయోగిస్తున్నారు. వ్యవసాయ శాఖ ప్రదర్శనల ద్వారా రైతులకు అవగాహన కల్పించడమే కాకుండా రాయితీపై డ్రోన్లను రైతులకు పంపిణీ చేసి ప్రోత్సహిస్తోంది. అదిగదిగో వస్తోంది ప్రైమరీ సెక్టార్ వారి శకటం. వ్యవసాయ అనుబంధ రంగాలు సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ శకటం అత్యద్భుతంగా మన ముందు నుంచి కదులుతోంది. అలాగే ఇక్కడ ఫారం పాండు, డ్రోన్ మనల్ని అత్యద్భుతంగా, అలాగే హైడ్రోఫోనిక్ కల్చర్ కూడా మనం ఈ శకటంలో చూడవచ్చు. వీటన్ని కుటుంబాలకు 2,49,606 పశు ఆరోగ్య కార్డులు పంపిణీ చేయడమైనది. మన ముందు నుంచి కదులుతోంది ప్రైమరీ సెక్టార్ వారి శకటం.
వెను వెంటనే వస్తుంది అటవీ శాఖ వారి శకటం. మనకు తెలుసు, డిఫారెస్టేషన్, అడవులను నరికివేత వల్ల గ్లోబల్ వార్మింగ్ ఎదుర్కొంటూ ఉన్నాం. మరి గ్లోబల్ వార్మింగ్ నుంచి తప్పించుకోవాలి అని అంటే మనకు కావాల్సినటువంటిది చెట్లను పెంచడం, ఎఫారెస్టేషన్. మరి దీనికి కావాల్సింది ప్రతి ఒక్కళ్ళు మొక్కలు నాటండి అని చెప్తున్నారు, అడవులను పెంచండి అంటున్నారు. దానిలో భాగంగానే సామాజిక వన విభాగం ద్వారా 09 ఎన్పి స్కీమ్ ద్వారా 1,50,000 మొక్కలను పోషించి పంపిణీ చేస్తోంది అటవీ శాఖ. అదేవిధంగా 10 కిలోమీటర్ల రోడ్ అవెన్యూ, వన మహోత్సవం మరియు ఇతర పనులు కూడా అమలు చేస్తూ ఉంది. అటవీ నేరాలకు సంబంధించి 84,47,000 రూపాయల అపరాధ రుసుమును వసూలు చేసింది. యూకలిప్టస్ చెట్ల హార్వెస్టింగ్ ద్వారా 39 కోట్ల 65 లక్షల రూపాయల ఆదాయం చేకూర్చడం జరిగింది. వన సంరక్షణే మన సంరక్షణ అంటూ ఉంటాం. అందుకని ప్రతి ఒక్కరూ ప్రాధాన్యమైనటువంటి రోజుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను నాటుదాం, మన పరిసరాల్లో వాటిని పెంచుకుందాం, తద్వారా గ్లోబల్ వార్మింగ్ ని తగ్గించుకుందాము, మంచి ఆరోగ్యాన్ని పొందుదామని తెలియజేస్తూ మన ముందుకు వస్తుంది, మన ముందు నుంచి సాగిపోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మన ముందుకు వస్తుంది. పాఠశాల పిల్లలు మాత్రమే కాకుండా పెద్దలందరూ కూడా ఇంట్లో విశేషమైన రోజుల్లో ఒక్కొక్క మొక్కను నాటండి. ఇంతే కాకుండా కొంచెం ఖాళీగా ఉన్నాయి ప్రదేశాలు అనుకున్నప్పుడు ఎక్కువ మొక్కలు నాటండి, అడవులను పెంచుకుందాం. అలా అడవులను పెంచుకున్నటువంటి వారు కూడా పద్మశ్రీ అవార్డులు, పద్మభూషణ్ అవార్డులు, విభూషణ్ అవార్డులు పొందడం కూడా మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు లేని వాళ్ళు కూడా చక్కగా మొక్కలను పెంచి వాటిల్నే పిల్లలుగా భావిస్తూ చేసినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఈ అడవులను సంరక్షించుకుందాం. ఇంతే కాకుండా పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నటువంటి అన్ని జంతువులను కూడా పరిరక్షించుకోవాలి. పర్యావరణం ఒక్కసారి అక్కడ అడవిని గమనించండి, ఎన్ని రకాల జీవ జంతువులు ఉన్నాయో. ఆ జీవ జంతువులన్నీ కూడా పరిరక్షించబడితేనే పర్యావరణం.
ఆ పర్యావరణ వైవిధ్యంతోనే మనందరం కూడా ఆనందంగా, ఆహ్లాదంగా ఉండగలుగుతాం. పచ్చని చెట్లు.
మావా చూశారు కదా, ఇది వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మన వాళ్ళందరికీ షేర్ చేయండి మావా. ఏ విధంగా ఉందో కూడా కామెంట్ పెట్టండి. అందరికి కూడా రిపబ్లిక్ డే మావా. ఓకే అయితే మావా ఉంటాను, బాయ్ మావా, బాయ్ బాయ్. జై హింద్, జై భారత్.